అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలామంది ఇళ్లల్లో చాలా కష్టాలు, నష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా ఇంట్లో అప్పులు తగ్గట్లేదు, గొడవలు తగ్గట్లేదు, ఏం చేసినా ప్రయోజనం కలగటం లేదు అనుకునే వాళ్ళకి ఈరోజు చక్కని పరిష్కారం అయితే తెలియజేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఇది చేయటం ద్వారా మీరు గతంలో ఎన్ని పూజలు చేసినా, వ్రతాలు చేసినా ప్రతిఫలం దక్కని వాళ్ళు ఈ ఒక్కటి చేస్తే సరిపోతుంది. అదేంటో చెప్పే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రతి నిత్యం కూడా మనం చేసిన పూజలు, ఈ వ్రతాలు ప్రతిఫలం దక్కకపోతే మన ఇంట్లో జ్యేష్ఠలక్ష్మి అంటే దారిద్ర్యం ఉందని గుర్తుపెట్టుకోవాలి. ఇంట్లో ఎన్ని డబ్బులు వచ్చినా కూడా నిలవకపోవడం, బంగారం తాకట్టుకు వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా దారిద్ర్యం అంటే జ్యేష్ఠలక్ష్మి ఉన్నప్పుడు జరుగుతుంది. ఇలాంటి జ్యేష్ఠలక్ష్మి మనం బయట పంపించాలంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే మనం మొట్టమొదటిగా చేయవలసింది ప్రతి గురువారం అనేది, గురువారం ఉంటుంది కదండి, గురువారం శుక్రవారం ఇల్లు తుడవకుండా గురువారం సాయంత్రం కానీ ఉదయం కానీ, ఉదయం కంటే సాయంత్రమే బెస్ట్. ఎందుకంటే ఒక 4-6 లోపల తుడిచేసుకుంటే సరిపోతుంది. ఒక బకెట్ నీళ్ళు తీసుకుని దాంట్లో కల్లుప్పు అంటే రాళ్ళ ఉప్పు, పసుపు తీసుకొని దాంట్లో వేసి పచ్చకర్పూరం కానీ ముద్ద కర్పూరం ఏదంటే అది ఉంటే కూడా దాన్ని నీళ్ళలో వేసేసి చక్కగా ఇల్లు ప్రతి ఒక్క దగ్గర ప్రతి ఒక్క గది నీట్గా తుడిచేసుకుంటే దాంట్లో సరిపోతుంది. ఇంకా మీరు లైజాల్ కానీ పెనాయిల్ కానీ ఏది కూడా వేసుకోవచ్చు. కానీ ఉప్పు, పసుపు, పచ్చకర్పూరం అనేది ఖచ్చితంగా వేస్తే మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి మీ ఇంట్లో ప్రశాంతత కలిగి ఆర్థికంగా మీరు ఎదుగుతూ ఉంటారు. మీకే తెలిసిపోతుందండి. ఇలాగా ఒక కరెక్ట్గా ఇన్ని వారాలని పెట్టుకోండి. కరెక్ట్గా నా 5 వారాలు ఖచ్చితంగా చేసుకున్నారంటే, ప్రతి గురువారం చేసుకున్నారంటే ఈ విధంగా ఆ గురువు అనుగ్రహం మీకు కలుగుతుంది. అలాగే ప్రతి నిత్యం కూడా ఇంట్లో దీపారాధన చేస్తూ ఉండండి. ఈ విధంగా చేస్తుంటే మీ ఇంట్లో లక్ష్మీ కుబేరులు తప్పకుండా వారి అనుగ్రహం మీ మీద పడి మీ ఇల్లు కూడా సిరి సంపదలతో కొలువై ఉంటుంది. మీ ఇంట్లో కూడా సిరి సంపదలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి గురువారం ఈ విధంగా 5 వారాలు, 9 వారాలు ఇలా చేయండి. మీకు ఒక 2-3 వారాల్లోనే మీకు ఈ ప్రతిఫలం అనేది, మార్పు అనేది మీరే గమనిస్తూ ఉంటారు. ఏది కూడా మనం చేసి దాని ప్రతిఫలం అనుభవించి చెప్తేనే మనకు తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా ప్రయత్నం చేసి చూడండి. ఖచ్చితంగా ప్రతిఫలం అనేది మీకు ఖచ్చితంగా దక్కుతుంది.